Vizianagaram జిల్లా చీపురుపల్లి మండలం రావివలస పంచాయతీ నాగంపేట గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ గణపతి సహిత ఉమా రామలింగేశ్వర సహిత వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం ఇక్కడ నిర్మించడం జరిగినది. ఈ ఆలయాన్ని శ్రీ కొచ్చిర్లపాటి త్రిమూర్తులు రాజుగారు తన సొంత నిధులతో నిర్మించడం జరిగినది. ఈ ఆలయం యొక్క విశిష్టత మూడు గుడులు కూడా ఒకే ప్రదేశంలో ఉండడం దీని యొక్క ప్రత్యేకత. ఈ ఆలయాన్ని చీపురుపల్లి పరిసర ప్రాంత ప్రజలే కాకుండా Vizianagaram జిల్లా, శ్రీకాకుళం జిల్లా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఈ ఆలయంలో పూజలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఆలయానికి వచ్చి పూజ చేయించుకున్న ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో పూజను నిర్వహిస్తారు. ఇక్కడ ఆలయంలో పూజ చేసిన ప్రతి ఒక్కరికి సత్ఫలితాలు లభిస్తాయని ఇక్కడ ఒక ఆనవాయితీ. ఆలయాన్ని నిర్మించిన దగ్గర నుంచి కూడా ఈ యొక్క ఆలయ నిర్వహణ మొత్తం కూడా శ్రీ కొచ్చర్లపాటి త్రిమూర్తులు రాజుగారే చూసుకుంటున్నారు.
శ్రీ వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. నాగరగణేశ్వర నమః. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే వర్తమానం
మాది Vizianagaram జిల్లా అండి, చీపురుపల్లి మండలం. ఈ మండలంలోనే మాది ఎలకలపేట గ్రామం అండి. ఇప్పుడు శ్రీ నాగంపేట గ్రామంలో శ్రీ మల్లికార్జున శ్రీ వల్లి దేవసేన మల్లికార్జున స్వామి దేవాలయం అండి. ఇక్కడ ఏటా కార్తీక మాసంలో వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారండి. ఈ స్వామివారు చాలా ప్రసిద్ధి చెంది ఉన్నారు. మేము కూడా ఏటా వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకొని స్వామివారికి అభిషేకాలు, అర్చనలు జరిపించుకుంటామండి. ఇక్కడంతా బాగుంటుంది. ఇక్కడ గుడిలో కూడా అన్ని విధాలైన సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏటా వచ్చి ఇదే విధంగా వేలాది మందిని దర్శించుకుంటారు. ఇక్కడ మా గ్రామం కూడా చాలా దగ్గర అండి. ఇక్కడికి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉంది. అలాగే ఈ చుట్టుపక్కల చీపురుపల్లి మండలం, గరివిడి మండలం, అలాగే మెరకముడిదాం మండలం, తర్వాత విజయ శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం, అమ్మ సిగడాం అదే సిగడాం మండలం, జీ సిగడాం మండలం ఆ నుంచి గ్రా ప్రజలు వేలాది మంది వస్తూ ఉంటారండి.
అక్షరాన్ సమర్పయామి. నీరాజనం.
హరి ఓం ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఈ యొక్క దేవాలయం వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం నాగంపేట గ్రామంలో ఉన్నది. చీపురుపల్లి మండలం, Vizianagaram జిల్లా. ఈ యొక్క దేవాలయంలో లక్ష్మీ గణపతి, అదేవిధంగా ఉమా రామలింగేశ్వర స్వామి వారు, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు. ఈ యొక్క దేవాలయాన్ని కొచ్చర్లపాటి త్రిమూర్తుల రాజు గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పటికే ఆరు సంవత్సరాలు అవుతున్నది. ఈ యొక్క కార్తీక మాసంలో మరియు సుబ్రహ్మణ్య షష్ఠి ఈ యొక్క సందర్భంలో భక్తులతో చాలా చక్కగా ఈ యొక్క దేవాలయంలో పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి.
మా చీపురుపల్లి, Vizianagaram జిల్లా చీపురుపల్లి మండలం నాగంపేట సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఐదు వారాలు పెట్టి ఇక్కడికి వస్తున్నాం. చాలా ప్రాముఖ్యత గల గుడి. ఈ దగ్గరలో మానసాదేవి గుడి కూడా ఉంది, శ్రీ కన్నమాస గుడి కూడా ఉంది. అందరూ తప్పనిసరిగా రావాలి.
ధూపదీపానాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యాన్ని నివేదయామి. గాయత్రి మంత్రేణ ప్రోక్ష. మా పెట్టేసి మేము ప్లేసులో మీరు కూర్చోండి అమ్మా. అగ్నిస్తు జాతవేదాశ్చేతే తామ్రాష్ట్రాస్థాంపదాః కాలవర్ణాస్తదాస్తిదాః శోవాసాగుంసజ కాలాయ భానామద ప్రదేశ్య వాసాఖ్యాయత్యస్మినోః ఓం అంతరిక్షశబ్దం కరోతి హిరణమసే బ్రహ్మణః స్థరణమసే బ్రహ్మణముపస్థరణమసే రాజాదిరాజాయ ప్రసన్న సాహినేమహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరః నమః. అంతఃస్థలములే గుహాయా విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం శక్రాస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విశ్వత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం మహామోచ్యతేరసర్వం బ్రహ్మవోద్భవస్తవనం ఈశానస్సర్వ విద్యానామీశ్వరమహే కరుణాలక్ష్మీ ప్రచోదయాదు. శ్రీ వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అనేన వేదోక్త సువర్ణ మంత్ర పుష్ప.